Welcome to RPTV news. ఈరోజు మనం తిమ్మాపూర్ అనే గ్రామానికి రావడం జరిగింది. గ్రామ సర్పంచ్ గారు మనతో ఉన్నారు. ఈ సంవత్సరంలో విజేతగా నిలబడిన రాజు గారు మనతో ఉన్నారు. సో వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, బాగున్నారా?
మేడం తిమ్మాపురం గ్రామ సంఖ్య మండలం, వరంగల్ జిల్లా మేడం. మాది 40 సంవత్సరాలు బట్టి రాజకీయ వ్యతిరేకంగా ఎప్పుడు లేని విధంగా మా తిమ్మాపురం గ్రామ ప్రజలు భారీ మెజార్టీతో గెలిపించారు మేడం. 181 మెజార్టీ ఇచ్చింది మేడం. మా ఓట్లు మొత్తం 950 ఓటర్లు మేడం. ఆ ఓట్లు 877 పోలైనాయి మేడం. అలా భారీ మెజార్టీ ఇచ్చిండ్రు. వాళ్ళకి రుణపడి ఉంటా మేడం. ఏ విధంగా నాకు తోచిన సాయం 5 సంవత్సరాల్లో ప్రతి ఇల్లుకి ప్రతి విధంగా మా పార్టీ తరఫున కానీ నా తరఫున కానీ వాళ్ళ సాయం అందేలా చూస్తాం మేడం.
ఓకే సార్, మీ గ్రామ ప్రజల కోసం ఏం చెప్పాలనుకుంటున్నారు? మీ కోటేసి గెలిపించిన మీ ప్రజల కోసం.
ప్రజల కోసం మేడం, ప్రతి పార్టీ తరఫున ఎమ్మెల్యేతో కొట్లాడి విలేజ్లో ఇంట్లో ఇందిరమ్మ ఇల్లే కానీ, సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, చెరువు కాడ బతుకమ్మ ఒకటి విగ్రహం కడతాం మేడం. ఆడ సీసీ పోయాలి మేడం. ఒకటి ప్రతి గ్రామానికి ప్రతి ఇంటికి ఏదో విధంగా చేరే నాకు కృషి చేస్తామని ప్రజలు కూడా నన్ను సహకరించాలి మేడం. వాళ్ళకు ప్రతి ఏ విధంగానైనా సాయం చేయాలని కోరుకున్నాను.
ఓకే సార్, మీ గ్రామంలో ఇంకెలాంటి సమస్యలు ఆగిపోయాయి మాజీ సర్పంచ్ ఉన్నప్పుడు?
సైడ్ కాలువలు ఆగిపోయినాయి మేడం. సైడ్ కాలువలు సీసీ రోడ్లు ఉన్నాయి మేడం. కొన్ని సీసీ రోడ్లు కట్టాలి. చెరువు కాడ కొంచెం బతుకమ్మ అక్కడ లైట్లు మేడం, లైట్లు విద్యుత్ స్తంభాలు కానీ అక్కడ ఒకటి బతుకమ్మకు మన చెరువులో బతుకమ్మలు అంటే వాటికి మెట్లు గిట్లలో మనకు ఇబ్బందులు అవుతున్నాయి. అవి ఆల్రెడీ అవి చేసి చూపిస్తాం మేడం వాటికి.
ఓకే సార్, మీ ఎమ్మెల్యే కోసం ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు. మా కోసం మేము గెలవాలని మా విలేజ్కి వచ్చి బాగా కూడా పూజ చేసిండు మేడం. పింఛన్లు కానీ పింఛన్లు 4000 ఇస్తాను, పింఛన్లు కూడా కోరుకున్నారు సార్. ఆ పింఛన్లు కూడా 4000 హామీ ఇచ్చినాం. వాటికి ఎమ్మెల్యే గారు కూడా వాటికి రుణం చేయాలి. అదేవిధంగా కొన్ని ఇంకా మన 40 మందికి ఇంకా పింఛన్లు ఒంటరి మహిళకు కానీ వితంతులకు కానీ ఇంకా పింఛన్లు అందలే మేడం. వాళ్ళకు కూడా ఆరోపుకున్నాడు. అదేవిధంగా వాళ్ళకు సహాయం చేయాలి. అదేవిధంగా కళ్యాణ లక్ష్మి కానీ అవి కూడా అయినాయి మేడం. అవి కూడా సహకరించాలని సార్ని కోరుకుంటున్నా. సార్ అది ఇచ్చిన మాట కోసం సార్ దగ్గర పోయి నిన్న కలిసి వచ్చిన మేడం. ఆ సార్ కూడా ఒప్పుకున్నాడు. సార్ కూడా ధన్యవాదాలు మేడం. మా ఊళ్ళోకి వచ్చి కూడా ప్రచారం చేసిండు మేడం మాతో. సార్ కూడా కృతజ్ఞతలు. అదేవిధంగా ఇవాళ సార్ మేడం ప్రత్యేక చిన్నప్పటి నుంచి మేము 10 సంవత్సరాలు 15 సంవత్సరాలు బట్టి జిగిరి దోస్తులు మేడం. ఆయన కూడా నా గెలుపు కోసం చాలా కృషి చేసిండు. ఆయన విలేజ్ వచ్చి చాలా 2-3 సార్లు వచ్చి బాగా చేసిండు మేడం. ఆయన ప్రత్యేక ధన్యవాదాలు ఆయనకు. నిన్న కూడా పోయి కలిసాం మేడం. ఏ సహకారమైన మాతోటి చేస్తాను మాకు హామీ ఇచ్చిండు. సార్ ప్రతి వీధిలో పోయి ఆయన దగ్గరికి వెళ్ళి కలుస్తాం. ఊరికి మా సార్ కూడా సాయం చేసిండు. నా వల్ల ఏదైనా నీకు చేస్తా, ఇన్ని సంవత్సరాలు కష్టపడి నా కోసం హామీ కూడా ఇచ్చిండు మేడం. మనకు ప్రత్యేక ధన్యవాదాలు మేడం.
ఓకే సార్, మీ పాలక వర్గం గురించి ఏం చెప్పాలనుకుంటున్నారు? పాలకవర్గం గురించి తెలుసు కదా సార్.
కానీ మాకు 3 వార్డులు వచ్చినాయి మేడం. ప్రతిపక్షాలకి 3 వచ్చినాయి, ఇండిపెండెంట్గా 3 2 ఉన్నాయి మేడం. ఉప సర్పంచ్ వాళ్ళకేమైంది మేడం. అందరం కలిసి కట్టుగా విభేదాలు లేకుండా వర్గాలు లేకుండా కలిసికట్టుగా అందరు పనిచేసి గ్రామాన్ని ముందుకు తీసుకెళ్ళడమే అది. ఇంతకుముందు ఉన్న వాళ్ళు వర్గాలు పెట్టుకొని చిన్న చిన్న విషయాలకైనా కేసులు పెట్టి ఎఫ్ఐఆర్లు చేసి అట్లా వర్గాలు పెరిగిపోయినాయి. ఆ వర్గాలకి ఇట్లా కాకుండా విలేజ్కి మంచి అందరూ సంరక్షణగా పాలకవర్గం కలిసి ముందుకు తీసుకెళ్ళడమే ధ్యేయంగా కోరుకున్నాను మేడం.
సో ఇదండి ఈరోజు ఇంటర్వ్యూ. చూస్తున్నాను RPTV news. Thank you.